పుట్టపర్తి కూడా పది పదిహేను సార్లు వెళ్ళటం జరిగింది. సేవ గురించి కూడా వెళ్ళటం జరిగింది. నాకు చేతనైన సేవ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఆ ఏది చేసినా కూడా స్వామి అనుగ్రహంతో చేయడం జరుగుతుంది తప్ప నా స్వతహాగా నేను చేసింది అయితే కాదు. నేను ప్రతి ఒక్కటి కూడా స్వామి అనుగ్రహంతో జరుగుతుందని నేను నమ్ముతున్నాను. మా పిల్లలకి, మా బాబు చిన్నప్పుడే ఐదవ తరగతి చదివేటప్పుడే స్వామి సత్సంగం విని, అంతకుముందు మేము నాన్ వెజ్ తినేవాళ్ళము. సత్సంగం విని మా పిల్లలు ఈ రోజు నుంచి నేను తిన్నాన్ని ఐదవ తరగతి నుంచే వాళ్ళు బంద్ చేయడం జరిగింది. అదే టైంలో నేను కూడా బంద్ చేశాను కొంతకాలం. బంద్ చేసిన తర్వాత ఏడెనిమిది సంవత్సరాలు బంద్ చేసిన తర్వాత ఒకనొక టైంలో మళ్ళా బయట చేయటం జరిగింది. అంతా ఏదైనా సరే స్వామి దయ వల్లనే మేము ఈ స్థాయిలో ఉండగలిగాం. మా పిల్లలకి ఎంబీబీఎస్ సీట్ వచ్చింది, ఫ్రీ సీటు. ఎంఎస్ సీట్ వచ్చింది, అది కూడా ఫ్రీ సీటు. ఏదైనా స్వామి అనుగ్రహంతో వచ్చాము. ఇంత ఈ స్థాయికి రావడానికి కారణం వరకు పూర్తిగా ఆ స్వామి అనుగ్రహాన్ని నమ్ముతున్నాం. జై సాయిరామ్.